కన్నప్ప సినిమా హార్డ్ డిస్క్ మాయంపై ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతుంది. హార్డ్ డిస్క్ ను చరిత అలాగే రఘు చోరీ చేసినట్టుగా ఫిర్యాదు అందింది. రఘు చరిత వెనుక కొన్ని శక్తులున్నాయని ఆరోపిస్తున్నారు. ఫిలిం నగర్ PS లో ఫిర్యాదు చేశారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విజయ్. ఇటీవలే హార్డ్ డిస్క్ ను ముంబై నుండి విఎఫ్ఎక్స్ సంస్థ పంపించింది. 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఆఫీస్కు వచ్చింది. పార్సల్ రఘు తీసుకున్నాడంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. హార్డ్ డిస్క్ లో సినిమాకు సంబంధించిన కీలక సన్నివేశాలున్నాయని చెప్తున్నారు. డేటా లీక్ అయితే సినిమాకి భారీ నష్టం వాటిల్లుతుందని వెంటనే బాధ్యుల నుండి హార్డ్ డిస్క్ రికవరీ చేయాలని విజ్ఞప్తి చేశారు. కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ చోరీ విషయంలో మరింత డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి కన్నప్ప చిత్రానికి సంబంధించినటువంటి హార్డ్ డ్రైవ్ మిస్ అవ్వడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉంటారో అతను పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ప్రధానంగా 24 క్రాఫ్ట్స్లో పనిచేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి రెడ్డి విజయ్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ముంబైలో ఉన్నటువంటి ఒక ఆఫీస్ నుంచి ఫిల్మ్ నగర్లో ఉన్నటువంటి విజయ్ కుమార్ కార్యాలయానికి ఒక హార్డ్ డ్రైవ్ ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఆ కొరియర్ చేయడం జరిగింది. ఆ కొరియర్ చేసినటువంటి పార్సల్ ఈ నెల 25న హైదరాబాద్కి రావడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నటువంటి రఘు అనే వ్యక్తి ఆ హార్డ్ డ్రైవ్ని తీసుకోవడం జరిగింది. ఆ హార్డ్ డ్రైవ్ 24 క్రాఫ్ట్స్లో పనిచేస్తున్నటువంటి చరితకు ఆ హార్డ్ డ్రైవ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ అంశాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ ఆ కంప్లైంట్ ఇచ్చారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్. ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రం ప్రస్తుతం కేసు నమోదు చేశారు. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కేసుకు సంబంధించి ఒక 2 నెలల క్రితమే ఆ హార్డ్ డ్రైవ్కి సంబంధించినటువంటిది పూర్తి స్థాయిలో కూడా పార్సిల్ చేసి కొరియర్ చేయడం జరిగింది. అయితే ఈ నెలలు గడిచిన తర్వాత నిన్న కంప్లైంట్ ఇవ్వడం దాని ప్రకారంగా అసలు ఉద్దేశం ఏంటి, అంతేకాకుండా ఎన్ని రోజుల పాటు వీళ్ళు ఎందుకు ఫిర్యాదు చేయలేదు, హార్డ్ డ్రైవ్ తీసుకున్నటువంటి వ్యక్తులు అసలు ఎందుకు ఈ అంశానికి సంబంధించి ముందుకు రాలేదు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీలో కూడా ఒక కీలకమైనటువంటి అంశాలను కూడా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. ఎవరో కొందరి తెలియనటువంటి వ్యక్తులు, కొందరి శక్తిలో ఉన్నటువంటి వాళ్ళ ప్రోద్బలంతోనే ఈ హార్డ్ డ్రైవ్ మిస్ అయింది అని చెప్పేసి ప్రధానంగా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. ఈ అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి అన్ని అంటే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఇచ్చినటువంటి అంశాలు, అంతేకాకుండా వీళ్ళు ఆ హార్డ్ డ్రైవ్ని అసలు ఎక్కడ ఉంచారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రఘు చరిత్రలను కూడా పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. విజువలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.